పంపెళ్ళోళ్ళు మన ఇటు మంతిన అవతలు వేరేట వాళ్ళు వాళ్ళ పంగ దాదాపు ఎంత అనుకున్నారు ఐదు వందల గడపైంది
మీది ఎవరావా
మాది ఈ ఊరే
ఆ, ఇక్కడికే వచ్చారు మనతోనే
ఆ.
మా తాత
వచ్చారు
ఆ, చెప్తా ఈ ఈ మేమే చేపూరు మల్లయ్య గురించి చెప్పు ఒకసారి
మా తాత ఆ జంగలంతా తిరిగి ఈడ ఓ నెరివాడి పంటి ఉప్ప పువ్వు తిని బతికిండు.
అక్కడి నుంచి వచ్చిన కాడికే చెప్పు గంజమ్మ లేకుండా తాగిన
ఉమ్.
ఆ బతికి ఈడ ఈ దేవుణ్ణి పొందించుకున్నాడు
బతికిన బాపతి ఉంది
ఉమ్.
మమ్మల్ని అందరిని తీసుకొచ్చిండు మాకు ఇటు అన్నిటి భూములు ఇచ్చిండు జాగాలు ఇచ్చిండు
చేస్తాగా నిలబడ్డాడు
మీకు కూడా పాపటవరా
ఆ ఇచ్చిండు మేమే బతకలేకప్పుడు ఇవన్నీ లేవు అంత అంబలు దాక్కుంటే పోయినాం.
ఇప్పుడు ఇప్పుడు
ఉమ్.
మళ్ళా
భూపాలపల్లి మూడే గుడిసెలు కాకి బంగారం అయితే అన్నాడు కాకి బంగారం అయింది కోట్ల జనాభా వచ్చి ఇక్కడ నిలబడ్డారు అయితే కాకి బంగారం
ఉమ్.
తండ్రి మా అమ్మమ్మ ఇద్దరు
అయితే అంటే దాన్ని నవ్వారు
ఆ?
అన్నదమ్ములు
కాకి బంగారం అయితే అంటే నవ్వారు జనం అటువంటి బంగారం మెరుస్తాను
ఆ. ఆ, ఎట్లా ఉంది ఇక్కడ ఇది కొంచెం ఇటరా జాతరకు వస్తున్నా ఏమనిపిస్తుంది ఎట్లా ఉన్నది ఇక్కడ అని చెప్పండి అమ్మ మీదెవరు
ఆ, చెప్పాలి
మాట్లాడు మాట్లాడు ఎవరైతే మాట్లాడు
అమ్మ మీదెవరు?
మీకు మంచిదనం అయితే మంచి చెప్పారు
అంతే.
ఆ, ఇటు రావే మీదెవరు ఇటురా
మీకు అనుకునే అయితేనే అయితేలేవా
మాట్లాడు
మీ మీది ఏ ఊరే ఆ, చెప్పు ఎన్ని ఏళ్ళ వాటి వస్తాను ఇక్కడికి
ఎవరు కాసిపల్లి చిన్న పొలం కంచి
ఆ,
మేము ఎప్పటి సంవత్సరం సంవత్సరం ఊరికి వస్తాం.
ఆ.
మంచిగా అనిపిస్తుంది. రోజు ఎప్పటికీ ప్రతి ఒక్క సంవత్సరం పట్టణం వేస్తాం బోనం చేస్తాం ఎప్పటికీ వచ్చి చేసిపోతాం మాకు బాగానే అనిపిస్తుంది.
దేవుడు అనుకున్న పనులు అమలవుతున్నాయి తాడిచేర్ల సత్యనారాయణ కంచెలు ఇక్కడికి వచ్చి
ఇప్పుడు ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు కదా రోడ్డు సౌకర్యం లేదు మీరు గవర్నమెంట్ ఏం కోరుతారు
గవర్నమెంట్ నేను కోరేది ఏంటంటే రోడ్డు సౌకర్యం ఒకటి నీళ్ళ సౌకర్యం ఒకటి. నీళ్ళ సౌకర్యం మెట్లు, ఇగో ఈ మూడు కావాలని కోరుతాను నేను. దేవుని దగ్గర మెట్లు నీళ్లు రోడ్డు.
ఉమ్.
ఇక ఇప్పుడు ఇంకా గుళ్ళు ఉన్నాయి గుళ్ళు కట్టాలన్నా ఇంకా మూడు గుళ్ళు ఉన్నాయి ఆ గుళ్ళు కట్టాలంటే ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది కదంటే అడవిలో ఉండే జాతర ఇంకా కొన్ని రోజులు నడుపు నడుపు అంటాను దానికి ఇట్లా వస్తాను ఆ జాతరలో అయితే ఇట్లా నడుస్తాను తప్పకుండా ముందటి వారం కావాలని ప్రభుత్వాన్ని కోరుతాను మేము.
ఉమ్.
ఎమ్మెల్యే సాబులు కానీ మంత్రులు కానీ దయచేసి దేవుని మీద చూపేయమని చెప్తాను.
ఉమ్.
మన ఉగ్గు కళాకారుడు.
ఆ, నువ్వు నీ పేరేందే?
నా పేరు స్వామి ఆ,
స్వామి ఏంది స్వామి ఇక్కడ ఈ జాతర వైభోగం ఏంది ఎన్ని నెలల నుంచి జరుగుతుంది
యాభై ఏళ్ళ నుంచి జరుగుతుంది యాభై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేలు ఎక్కుతారు, ఎమ్మెల్యేలు దిగిపోతారు, ఉప సర్పంచులు సర్పంచులు వీళ్ళందరూ కనుక పట్టించుకుంటలేరు.
ఆ.
అయితే అవుతుందంటారు, అయితే లేదు. అయితే ఈ సర్పంచ్ గెలిచినప్పుడు చేతనంటాడు, పోతాది. ఆ సర్పంచ్ గెలిచినప్పుడు చేతనంటాడు, పోతాది. ఈ ఎమ్మెల్యేలు ఓసారి ఈ ఎమ్మెల్యే గెలుచుడు ఇటవుడు, ఓ ఎమ్మెల్యే గెలుచుడు అటవుడు, అది అంతట్లే ఉంటుంది. ఇది ముందుకు రావాలంటే ఈ గవర్నమెంట్ తలుచుకుంటేనే ఇది ముందుకు రావాలి.
ఉమ్.
ఆ, దీన్ని దీని పర్సెంట్ ఏంది
ఏ ఏ ఏమేమి కావాలి ఇక్కడ ఆ.
ఇక్కడ రోడ్డు కావాలి ఆ, రోడ్డు కావాలి మెట్లు కావాలి ఆ, ఒకటి గు- ఇంకా ఎలా తల్లి గుడి కావాలి నీళ్ళ సౌకర్యం ఈ మూడు ఉన్నట్టుంటే జనం ఎక్కడి నుంచి అయినా వస్తుంది ఇక్కడ నుంచి జనం ఇక్కడ నీళ్ళ సౌకర్యం లేక పోతే ఈ వచ్చేటానికి సౌకర్యం లేక చాలా మంది ఎలాలకి వెళ్ళిపోతారు ఇవి మూడు మాత్రం ఇక్కడ అయినట్టుంటే ఇక్కడ జనం పుల్లు ఎలా జరుగుతాయి జాతర కూడా మంచిగా జరుగుతాయి
ఉమ్. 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 ఎక్కడి నుంచి వచ్చారు తల్లి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు ఎలా ఉంది ఇక్కడ ఈ జాతర?
భూపాలపల్లి భూపాలపల్లి.
మాది ఇదే ఇక్కడ నాచారం నాచారం గ్రామం మాది.
జనాలు లేరు కింద ఆ. పోతాం
మేము చిన్నప్పుడు ఆడుకున్నప్పుడు దాన్ని ఎట్లున్నదో ఇప్పుడు అట్లనే ఉన్నది. ఏం డెవలప్మెంట్ లేదు ఏది లేదు నీళ్లు లేవు ఇక్కడ రోడ్డు లేదు సౌకర్యం లేదు మా పిల్లలకు వచ్చడానికి ఇబ్బంది పడతారు ఈ పల్లెటూరు రాలేము అంటారు అంత సిటీకి వెళ్ళిపోతారు ఇక్కడ ఎవరు వస్తలేరు ఊరు ఇక్కడనే కానీ మేము ఎట్లా ఉన్నామో అట్లా అప్పటికనే ఉన్నది.
ఉమ్.
ఆ పిల్లలు పెరిగిన కూడా ఇది మారలేదు, వాళ్ళ జాబ్లు వచ్చినాయి మారతలేదు పిల్లలు పెరిగిలు కానీ ఈ ఊరు మారతలేదు అన్ని మారాలి, మాకు అన్ని సౌకర్యాలు కావాలి, నీళ్లు కావాలి, మెట్లు కావాలి, మాకు మంచిగా రోడ్లు కావాలి, మాకు వీడికి చిన్న మాటిగా మంచిగా మాకు అది గుళ్ళు మొన్న చిన్న చిన్న దేవుళ్ళు గుళ్ళు కావాలి మాకు ఈ మంచిగా అది సౌకర్యం లేకుండా అటు పిల్లలు పడకుండా చుట్టూ
ఉమ్. ఉమ్.
జనాలు వస్తారు సౌకర్యం లేదని వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి.
ఆ, పింఛన్ మంచి పడ పింఛన్ కావాలి బాత్రూమ్ లెట్రిన్ కావాలి మాకు అన్ని సౌకర్యం కావాలి మాకు డెవలప్ చేయాలి మా గవర్నమెంట్ వాళ్ళు ఇది మా సంతూరు మేము చిన్నప్పుడు సంది ఎట్లుంది గట్లనే ఉంటుంది.
ఉమ్.
ఇక మాకు ఈ ఊళ్ళో ఉండాలంటే మా పిల్లలు రాలేకపోతారు మేము భూపాలపల్లిలో ఉంటాం మా సింగరేణి జాబే నా కొడుకు కూడా సింగరేణి చేస్తాడు, స్కౌట్కి వచ్చింది ఇక్కడికి. ఆయన నా కొడుకు ఉండలేకపోతాడు ఈ ఊళ్ళే, ఆడనే ఉందామంటారు అందరు.
ఉమ్.